యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా, నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా.
ఫస్ట్ గుంట ప్రాముఖ్యత మనం దేవుణ్ణి ఇవ్వాలండి మన బిడ్డలకి. ఆ బిడ్డల హృదయంలో యేసు అని విత్తనం విత్తాలండి.
మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపోస్తల కార్యములు. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా, నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా, నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా, నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా.
దేవుడికి వందనాలండి. ఈ వీడియో చూస్తున్న వారికి అందరికీ కూడా దేవుని పేరట వందనాలు. దేవుడు మళ్ళీ మీ ముందుకి మమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చాడండి. దాన్ని బట్టి దేవాతి దేవుడికి మరొక్కసారి కోట్లాది స్తుతులు స్తోత్రాలండి. ఇప్పుడు వీడియో ఏంటంటే చాలా మంది కామెంట్స్ పెట్టారు, మీ పిల్లల్ని దేవుళ్ళో పెంచండి అని. అయితే నేను చెప్పేది ఏంటంటే, నా బిడ్డలు నేను ఏ రీతిలో పెంచానో, పిల్లల్ని మన తల్లిదండ్రులుగా ఎలా పెంచాలో దాని నిమిత్తం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నామండి. దేవుడు కృప చూపించాడు. ఆ పరిశుద్ధాత్మ సహాయం కూడా నాకు కావాలి మాట్లాడడానికి. అయితే బాలుడు నడవలసిన త్రోవ యందు నడిచినప్పుడు అటండి, పెద్దవారైనప్పుడు దాని నుండి తప్పిపోరంట. అంటే మన చిన్నప్పటి నుంచి కూడా బిడ్డల్ని దైవభక్తితో పెంచాలి. గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు బహుమానం. ఆయన మనకి శ్రేష్టమైన బిడ్డల్ని ఇచ్చాడండి. అందరికీ క్రైస్తవులు అనేవారు ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో, ఇది క్రైస్తవులు అనేవారు ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నానండి. క్రైస్తవులంగా మనం మన బిడ్డల్ని ఎలా పెంచాలన్న దాని నిమిత్తం మాట్లాడుతున్నాను. అయితే మన బిడ్డల్ని ఎప్పుడు దైవికంగా చిన్నాటి నుంచి కూడా పెంచి పెద్ద చేయాలి. దేవుడు గొప్ప బహుమానాలను మనకి ఇచ్చాడు. ఆ బహుమానాలు తిరిగి ఆయన కొరకు శ్రేష్టమైన బిడ్డలుగా వాడబడాలి. అప్పుడే ఆ ఇచ్చిన బహుమానాలకు ఒక విలువ, గౌరవం అన్నది దక్కుతుంది. అయితే మనం ఏ రీతిలో, నేను ఏ రీతిలో పెంచానంటే నా బిడ్డల్ని, గర్భంలో దేవుడు గర్భఫలం ఇచ్చినప్పుడే, గర్భంలో ఉండగానే, మరి మనం అంటే అండి గర్భంలో ఉండగా వాళ్ళకి ఏం తెలుస్తుంది అని అనుకుంటాం. కానీ గర్భంలో ఉండగానే మన పిల్లలతో దేవుని మాటలు చెప్పాలండి. ప్రతి క్రైస్తవులు కూడా, ప్రతి క్రైస్తవ తల్లిదండ్రులు కూడా దేవుడు గర్భఫలం అనే బహుమానం ఇచ్చినప్పుడు గర్భంలో ఉన్నప్పుడే మన దేవుని మాటలు పిల్లలకి చెప్పాలి. అప్పుడు వాళ్ళు వింటారండి, ఖచ్చితంగా వింటారు. అలాగే పుట్టాక కూడా మనం ఆ చిన్న బిడ్డల దగ్గరే దేవుని స్తుతిస్తూ, దేవుని వాక్యాలు చెప్తూ, దేవుని ఘనపరుస్తూ ఆ బిడ్డలో వింటారో వాళ్ళు విన్నారని వాళ్ళ హృదయంలోనికి ఈ మాటలు వెళ్తున్నాయని మనం ఉద్దేశించి మనం ఆ పిల్లలతో మాట్లాడాలండి. వాక్యాలు చెప్తూ ఉండాలి. వాళ్ళకి అర్థమైనా అర్థం అవ్వకపోయినా వాక్యాలు చెప్తూ ఉండాలి, దేవుని గురించి చెప్తూ ఉండాలి, పాటలు పాడుతూ ఉండాలి, వాళ్ళకి అర్థం అవుతాయి. అయితే దేవుడు, నేనైతే అండి, మనం ఇప్పుడు వాళ్ళకి మాటలు వచ్చే ముందు ముద్దు ముద్దు మాటలు వస్తాయి కదా, చిన్ని చిన్ని తాత, అమ్మమ్మ, బాప, ఇవన్నీ మాటలు వస్తూ ఉంటాయి కదండి. అప్పుడు ఫస్ట్ గుంట ప్రాముఖ్యత మనం ఏం చేయాలంటే అండి, ఈ అమ్మమ్మ తాతయ్య ఇవన్నీ నేర్పించే ముందు ఏసయ్యని పరిచయం చేయాలండి మన పిల్లలకి. నేనైతే ఏం చేశానంటే మా పిల్లలకి మాటలు రాకమునిపే నువ్వు ఏసయ్యానమ్మా ఏసయ్యానమ్మా అని ఏసయ్యని గురించి మాటలు ముందు నేను మాట నేర్పించింది ఏసయ్య మాటే నా బిడ్డలకి అనుమని నేర్పించేదాన్ని అండి. అయితే దేవుడు గొప్ప దేవుడే అండి. ఆయన మనం ఏ నిమిత్తమైతే బిడ్డలను పెంచాలని ఆశపడుతున్నామో మన ఆశ యావత్తు కూడా దేవుడు మన ఆశపడ్డ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడండి. నా బిడ్డల్ని నేను దేవుని కొరకు, దేవుని పని కొరకు ఉపయోగించాలన్నది నా ఆశ అండి. ఎందుకంటే నాకు ఎంతో కన్నీరు కార్చగా ఇద్దరు బిడ్డల్ని దేవుడు ఇచ్చాడండి నాకు. ఇచ్చిన ఈ బిడ్డల్ని దేవుని కొరకు వాడాలన్న ఆశ నాది. అందుకు నేను చిన్నప్పటి నుంచి కూడా నా బిడ్డల్ని దైవ భక్తిలోనే పెంచానండి. అయితే మీకు ఒకటి చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు కాలం ఎలా ఉందంటే అండి, లోకం తల్లిదండ్రులుగా మనం బెస్ట్ గిఫ్ట్ మనం ఏమి ఇవ్వాలంటే, ఇప్పుడు ప్రస్తుత కాలాన్ని చూస్తుంటే ప్రతి తల్లిదండ్రులు ఏ రీతిలో ఆలోచిస్తున్నారంటే, పిల్లల్ని ఎంత మంచి స్కూల్లో చదివిందామా, అందరికన్నా ఎక్కువ గొప్ప స్కూల్లో చదివిందామా, వాళ్ళకి గొప్ప ఆస్తులు ఇద్దామా అని ఈ యొక్క ఆలోచనలో ప్రతి తల్లిదండ్రులు ఉంటున్నారండి. అయితే నేను అది తప్పు అని అనట్లేదు, కానీ ఫస్ట్ గుంట ప్రాముఖ్యత అండి, మనం దేనికి ఇవ్వాలంటే ఫస్ట్ బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే మన బిడ్డలకి మనం ఎంతో విలువైన ఇద్దాం అనుకుంటాం. ఎంతో మంచి శ్రేష్టమైన జీవితం మన బిడ్డలకి ఇవ్వాలని ప్రతి తల్లిదండ్రులు ఆశపడతారండి. అయితే మనం ఇచ్చేది ఏంటంటే బిడ్డలకు ఫస్ట్ గుంట ప్రాముఖ్యత మనం దేవుణ్ణి ఇవ్వాలండి మన బిడ్డలకి. ఆ బిడ్డల హృదయంలో యేసు అని విత్తనం విత్తాలండి. ఆ విత్తినప్పుడే రేపు పొద్దునండి ఇప్పుడు మనం దేవుణ్ణి వాళ్ళకి ఇచ్చామనుకోండి, నిజానికి దేవుణ్ణి ఇవ్వకుండా ఆస్తులు ఇచ్చినా వాళ్ళ లోకంలో పడి ఆ ఆస్తులన్నీ ఒక రోజున వ్యర్థమైపోతాయండి. కానీ మనం దేవుణ్ణి ఇచ్చామనుకోండి మన బిడ్డలకి, ఆ దేవుడే వాళ్ళకి ఏది ఎప్పుడు ఏది అవసరమో అది ఆ సమయానికి ఆ బిడ్డలకి సమకూరుతాడండి. చూడండి, ఆకాశ పక్షులు విత్తవు కోయవు, కానీ ఆకాశ పక్షుల్ని పోషిస్తున్న దేవుడు మన బిడ్డల్ని పోషించడండి. మన బిడ్డలకి ఇవ్వాల్సిన ఆస్తులు కాదు, కానీ మన బిడ్డలకి క్రైస్తవులు చూస్తున్న ఈ వీడియో ప్రతి తల్లిదండ్రులు మన బిడ్డలకి ఇవ్వాల్సింది నిజ దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మన బిడ్డలకి ఇవ్వాలి. ఇచ్చినప్పుడే ఆ చిన్ననాటి నుండి మనం దైవ బెత్తులో బిడ్డలు పెంచినప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు అంటండి తప్పిపోరంట, అంటే పాపంలో పడిపోరు. ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డల కొరకు భారం కలిగి ప్రార్థన జీవితం ఉండాలండి. బిడ్డల పట్ల భారం కలిగి ప్రార్థన చేసినప్పుడు అండి రేపు పొద్దున్న వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యి పాపంలో పడిపోకుండా మనం చేసిన ప్రార్థనే ఆ బిడ్డలకు కాపుదలగా మారుతుంది. మనం పెంచిన పెంపకమే వాళ్ళకి కాపుదలగా ఉంటదండి. అయితే చిన్ననాటి నుంచి మన వాక్యాలు, ప్రార్థన, పాటలు చిన్నప్పటి నుంచి మన బిడ్డలకి నేర్పించాలండి. నేనైతే నా బిడ్డలకి నేను నేర్పిస్తున్నానండి. అవి ఇప్పుడు ఎలాగా వాళ్ళు ఎలా నేర్చుకున్నారో, దైవికంగా ఎలా పెరిగారో మీ ముందు నేను ఒక వీడియో తీయబోతున్నాను. నేను చెప్పేది ఏంటంటే ప్రతి క్రైస్తవులు కూడా తల్లిదండ్రులు బిడ్డల్ని చిన్ననాటి నుండి దైవికంగా పెంచండి. ప్రతి ఒక్కరూ కూడా మీకు తెలిసినంతట్లో యేసయ్య గురించి ఆ బిడ్డలకి చెప్తూ ఉండండి. చూడండి, ఏదో చిన్ననాటి నుండి నూరు పోసారంటారు చూసారా, అలాగా మనకి యేసయ్య మాటలతో వాళ్ళని పెంచుతూ ఉండాలండి. వాళ్ళ ఆహారం తినేటప్పుడు యేసయ్య గురించి చెప్పాలి, వాళ్ళు పడుకునేటప్పుడు యేసయ్య గురించి చెప్పాలి, వాళ్ళని మనం ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళినప్పుడు యేసయ్య గురించి చెప్పాలి. ప్రతి క్షణం కూడా మన బిడ్డల్ని మన దగ్గర ఉన్నప్పుడు ఆ యేసయ్య నామం అంత మాని కూడా మన నోట్లో స్తుతిస్తా ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మా పిల్లల్ని ఎలా అయితే వాక్యాలు చెప్తున్నారో, ఏం చేస్తున్నారో మీరందరూ చూద్దురుగానండి. మీ అందరికీ మరొకసారి వందనాలు. మా పిల్లల వాక్యాలు చెప్తుండగా చూసి, వాళ్ళు చెప్పే విధానం గట్రా చూసి నా బిడ్డలు ఇద్దరిని కూడా మీరు ఆశీర్వదించండి. ఈ వీడియో చూసిన ఆ క్షణంలో నా బిడ్డలు దేవుని కొరకు రాబోయే తరాల్లో ఘనంగా వాడబడాలని, నా ఇద్దరు బిడ్డలోని దేవుని సేవ చేయాలని, నా బిడ్డ బ్లెసిజా ఎస్తేరు వలె దేవుని కొరకు ఉపయోగపడాలని, నా బిడ్డ స్వరూప్ సామ్యులు సోమియలు వలె గొప్ప ప్రవక్త అవ్వాలని నేను ఆశపడుతున్నానండి. నా బిడ్డలు ఇద్దరు కూడా దేవుని కొరకు వాడబడాలి, ఉపయోగపడాలి. రాబోయే తరాల్లో అనేక మంది నరకం నుంచి తప్పించి పరలోక రాజ్యంలో వారసత్వం కలిగి ఉండే అనేక మందిని నడిపించే బిడ్డలుగా నా బిడ్డలు ఉండాలని ఈ మాటలు ముగిస్తున్నానండి. నా బిడ్డల్ని ఒకసారి ఈ వాక్యాలు చెప్తా ఉంటారు, చూడండి. కొన్ని వాక్యాలు ఇప్పుడు మా పిల్లలతో చెప్పిస్తానండి, ఇద్దరు పిల్లలతోని. మీరు వినండి అందరూని. అయితే నేను అడుగుతున్నానండి మా పిల్లల్ని, వాళ్ళు సమాధానం చెప్తారు. ఏలియా గారికి ఆహారం ఎవరు పెట్టారు?
కాకి.
Very good. ఎస్తేరు గారు అంటే ఎవరో బైబిల్లో?
రాణి.
బైబిల్లో ఎన్ని బుక్స్ ఉన్నాయి?
66.
యోనా గారిని ఎవరు మింగేశారు?
చేప.
మన కోసం ఎవరు ప్రాణం పెట్టారు?
యేసయ్య.
మన కోసం నిత్య జీవం ఎవరు ఇచ్చారు?
యేసయ్య.
మన కోసం రక్తం ఎవరు చిందించారు?
యేసయ్య.
ఏలియా గారు ప్రార్థన చేయగా ఏం కురిసింది?
వర్షం.
యెహోషువ గారు ప్రార్థన చేయగా ఏం ఆగిపోయింది?
సన్.
సీనాయి పర్వతమే దేవుడిచ్చిన ఆజ్ఞలెన్ని?
10.
భూమి మీద చిన్ని జీవులు, జ్ఞానం ఉన్న జీవుల పేర్లేటి?
చీమలు.
బైబిల్లో డాక్టర్ గారి పేరేటి?
లూకా.
బుద్ధిగల కన్యకల దివిటీలు ఏమైపోలేదు?
నూనె.
పేతురు గారి గేలానికి ఏం చిక్కింది?
చేప.
ఏశావు గారికి ఇష్టమైన కూర ఏటి?
చిక్కుడుకాయ.
మన దేవుడు మనకిచ్చిన గ్రంథం పేరేటి?
బైబిల్.
మోసే గారి చేతిలో కర్ర ఏమైంది?
పాము.
బీద వివరాలు ఎన్ని కోసలు వేశారు?
రెండు.
జలప్రవాహం వచ్చిన తర్వాత దేవుడు ఆకాశంలో ఏం పెట్టాడు?
రెయిన్బో.
కానాన్ దేశాన్ని దేవుడు దేంతో పోల్చాడు?
పాలు తేనె.
ఈ వాక్యాలు అయిపోయాయండి. దేవుడు దీవించును గాక ఈ బిడ్డని. తల్లి, బ్లెస్ తల్లి, కొత్త నిబంధనలో 27 పుస్తకాల పేర్లు మత్తయి కాడి నుంచి ప్రకటన గ్రంథం వరకు వరుసగా అన్ని క్రమంగా చెప్పు తల్లి. అటు చూసి చెప్పు.
మత్తయి.
గట్టిగా చెప్పు.
మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపోస్తల కార్యములు, రోమా, 1 కొరింథీ, 2 కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీలు, కొలస్సీలు, 1 తెస్సలోనిక, 2 తెస్సలోనిక, 1 తిమోతి, 2 తిమోతి, తీతుకు, ఫిలెమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, 1 పేతురు, 2 పేతురు, 1 యోహాను, 2 యోహాను, 3 యోహాను, యూదా ప్రకటన గ్రంథము.
వెరీ గుడ్ నాన్న. అన్ని.
నేనంటే యేసయ్య ఎంతో ఇష్టము.
గట్టిగా పాడు.
నేనంటే ఆయనకు బహు ప్రియము. జింక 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 జింక.
నోరు పెట్టు.
జింక జింక రే. జింక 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 రే. పక్షిరాజు వలెనే తన రెక్కను చాపి తన ధర్మశాలలోకి మమ్ము నడుపును. పక్షిరాజు వలెనే తన రెక్కను చాపి ధర్మశాలలోకి మమ్ము నడుపును. జింక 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 రే. జింక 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 రే. కోడి తన పిల్లలను దాచునట్లు తన రెక్కల నీడలో మమ్ము దాచును. కోడి తన పిల్లలను దాచునట్లు తన రెక్కల నీడలో మమ్ము దాచును. జింక చిక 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 జింక చిక చిక జింక చిక జింక చిక రే. జింక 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 చిక చిక జింక చిక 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 రే. హల్లెలూయా.
హల్లెలూయా. వరకు మా అమ్మాయి వాక్యాలు విన్నారండి. ఇప్పుడు మా అబ్బాయి చెప్తాడు చూడండి. అయితే ఏలియా గారికి ఆహారం ఎవరు పట్టుకెళ్ళారు నాన్న?
కాకి.
Very good. ఎస్తేరు గారు అంటే ఎవరు నాన్న?
రాణి.
Very good. యోనా గారిని ఎవరు మింగేశారు?
చేప.
బైబిల్లో ఎన్ని బుక్స్ ఉన్నాయి?
66.
Very good. మన కోసం ఎవరు మరణించారు?
యేసయ్య.
మన కోసం ఎవరు రక్తం చిందించారు?
యేసయ్య.
మన కోసం నిత్య జీవం ఎవరు ఇచ్చారు నాన్న?
యేసయ్య.
సీనాయి పర్వతం మీద దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎన్ని?
10.
Very good. ఏలియా గారు ప్రార్థన చేయగా ఏం కురిసింది?
వర్షం.
యెహోషువ గారు ప్రార్థన చేయగా ఏం ఆగిపోయింది?
సన్.
పేతురు గారి గేలానికి ఏం చిక్కింది?
వర్ష.
పేతురు గారి గేలానికి ఏం చిక్కింది?
చేప.
Very good. భూమి మీద జ్ఞానం ఉన్న చిన్ని జీవుల పేర్లేటి?
చేమలు.
Very good. బైబిల్లో డాక్టర్ గారి పేరేటి?
లూకా.
Very good.
బుద్ధిగల కన్యకల దివిటీలు ఏమైపోలేదు?
నూనె.
Very good. జల ప్రవాహం వచ్చిన తర్వాత ఆకాశంలో దేవుడు ఏం పెట్టాడు?
లేంబో.
Very good. ఏశావు గారికి ఇష్టమైన కూర ఏంటి?
చిక్కుడుకాయ.
Very good. కనాను దేశం దేవుడు దేంతో పోల్చాడు?
పాలు తేనె.
Very good. బేదరాలు ఎన్ని కాసులు వేశారు?
రెండు కాసులు.
రెండు కాసులా? Very good. మోసే గారి చేతిలో కర్ర ఏమైంది?
పాము.
Very good. దేవుడు నిన్ను దీవించును గాక. మళ్ళీని కొత్త నిబంధన పుస్తకంలోని 27 పుస్తకాల పేర్లు మత్తయి కాడి నుంచి ప్రకటన గ్రంథం వరకు అన్ని చెప్పి ఆ వీడియో చూస్తాను.
మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపోస్తలుల కార్యములు, రోమీయులు, 1 కొరింథీ, 2 కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీలు, కొలస్సీలు, పంతెస్కా తోతేసుకుంటా అంతే అంతే మొత్తం తోతే మొత్తం తీతుకు పిల్లవాడుకు హెబ్రీయులు, యాకోబు, 1 పేతురు, 2 1 ఆరు ఆరు యూదా భగత్.
వెరీ గుడ్ నాన్న. మత్తయి కాడి నుంచి ప్రకటన గ్రంథం వరకు చెప్పు. దేవుడు నిన్ను దీవించును గాక.
అబ్బాయిలు వేస్తున్నారు, అందులో చేస్తున్నారు. నా రావడా క్రీస్తు ఉన్నారు, నా నావడా క్రీస్తు ఉన్నారు. అందులో వచ్చిన అతడు చుట్టుకుండా వచ్చిన పదడు నా నావడోనే క్రీస్తు ఉన్నారు, నా నావడోనే క్రీస్తు ఉన్నారు. అందులో వచ్చిన అతడు చుడుకుండా వచ్చిన పెతడు.
నా నావలోని
నా నావలోనే క్రీస్తు ఉన్నారు, నా నావలోనే క్రీస్తు ఉన్నారు.
అదిగదిగో.
అదిగదిగో నా అబ్బాయిలు వేస్తున్నారు, అందులో చేస్తున్నారు. నా నావడా క్రీస్తు ఉన్నారు, నా నావడా క్రీస్తు ఉన్నారు. అద్దులోని వచ్చిన అతడు చూడకుండా వచ్చిన అతడు నా నావలోనే క్రీస్తు ఉన్నారు, నా నావలోనే క్రీస్తు ఉన్నారు.
<laughs> హల్లెలూయా.
హల్లెలూయా.